నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో అంతర్జాతీయ స్త్రీ హింస నిర్మూలన దినోత్సవ కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని నిజామీ షాదీఖానా ఫంక్షన్ హాల్ నందు సోమవారం ఆర్డిటి సంస్థ ఆధ్వర్యంలో స్త్రీ హింస నిర్మూలన దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్పానిష్ మిత్రులు, ఆర్డిటి డైరెక్టర్ సీబా, ఐసిడిఎస్ సిడిపిఓ ఢిల్లీశ్వరి హాజరైనారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాలికల్లోని రంగాలు రాణించాలని, బాల్య వివాహాలు రూపుమాపాలని, స్త్రీ హింసను ప్రతి ఒక్కరూ అరికట్టాలని, స్త్రీలపై జరుగుతున్న దాడులను ప్రతి ఒక్కరూ ఖండించాలని తెలిపారు. అనంతరం వివిధ గ్రామాల నుండి హాజరైన భార్యాభర్తల జంటలను ఉద్దేశించి మాట్లాడుతూ భార్యాభర్తల బంధం పవిత్రమైనదని, ఇద్దరూ సమానమని, ఇంట్లో, జీవితంలో నిర్ణయాల్లో ఇద్దరూ చర్చించుకొని నిర్ణయాలు తీసుకోవాలని, సూటిపోటి మాటలతో భార్యను బాధ పెట్టరాదని, స్త్రీ హింస మహాపాపమని వక్తలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్పానిష్ మిత్రులు, RDT director Seeba, ICDS O Delhi, ICDS CDPO Dhilleeswari, RDT LT Narayana, RDT LTL, RDT ATL Narayana, సిఓలు నాగమణి, లాలు స్వామి, ఆర్డిటి సిబ్బంది, లీడర్లు, ప్రజలు పాల్గొన్నారు.
బాల్య వివాహాలు, స్త్రీలపై జరుగు హింసలను, స్త్రీలపై జరుగు హింసలను, స్త్రీలపై జరుగు హింసలను, మహిళల చట్టాలను కాపాడాలి.
Así que
నా పేరు హుసేబా. నేను 3 రోజుల నుంచి ఇండియాలో ఉన్నాను.
Y es la primera vez que vengo, así que dirigirme a vosotros y a
హింస గురించి వస్తే ఈ స్త్రీ మధ్య అనేది అంటారు. కాకపోతే అది ఒకటే కాదు హింస అంటే.
నేర్పించాలి. కొంతమంది పిల్లలు ఇంట్లో చెప్పరు, ఏమైపోతుందని భయంతో. ఒక తప్పు చేసినప్పుడు దాన్ని కప్పడానికి నాలుగు తప్పు చేస్తారు. ఎందుకు? తల్లిదండ్రులు చెప్తే ఇంకేమైనా అంటారేమో, నా తల్లి తిడతారేమో, నా తండ్రి తిడతాడేమో, లేదా ఇంకేదో చేస్తారేమో భయంతో.